మీ పిల్లలను దేవుని కొరకు పెంచండి. చూడండి, ఈ రోజున సెలవులు ఇచ్చారు కదండి. సెలవులైనా ఇప్పుడు స్కూల్ సెలవులు అనుకుంటా. దేవుని మహాదయని బట్టి ఒక నెల రోజులు మరి 20 రోజులు సెలవులు ఇచ్చారు. సెలవులు లేనప్పుడు అంటారు, అమ్మా పిల్లల ప్రార్థనకు రాలేదేంటి అన్నాను అనుకో. నేను వింటున్నటువంటి వాస్తవమైనటువంటి విషయాలు నేను మీకు చెప్తున్నా, నేను కల్పించుకున్నాయి కాదు ఇవి. రాలేదేంటి అన్నామనుకో, వాళ్ళు అంటారు, అమ్మా పిల్లకి ఎగ్జామ్ ఉంది, రేపు ఎగ్జామ్ ఉంది, అందుకనే వాళ్ళు చదువుకోవాలని ఇంటికాడ వదిలేసి వచ్చాను అంటారు. సరే, సెలవులు వచ్చినాయి. సెలవులు వచ్చినప్పుడు నీ పిల్లలు ఎక్కడుండాలి? ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ఉండాలి కదా. చాలామంది సెలవులు వస్తాయని చూస్తారు, చూసి చూసి ఖచ్చితంగా ఆదివారం రోజున సముద్రం కాడికి వెళ్దామా, వాళ్ళు చెడేది కాకుండా తను చెడేది కాకుండా తనతో వనమంతా చెడిపిందంట ఒక కోతి. తాను చెడే కోతంట వనమంతా చెడిపినట్టుగా వాళ్ళకి వచ్చిందని ఒక ఉద్దేశం. పైగా ఆ ప్రయాణం ఎప్పుడు పెట్టుకుంటారు తెలుసండి? సముద్రాలకి ఎక్కడికి వెళ్ళే ప్రయాణం ఆదివారం పెట్టుకుంటారు. ఆదివారం పెట్టుకుని ఎంజాయ్ చేసి తిరిగి తిరిగి సముద్రంలో తాణం చేసి ఆ ఉప్పుతో పండిపోయి సాయంత్రానికి బలహీనలై ఇంటికి వస్తారు. తర్వాత రెండో రోజున బాగోలేదనుకోండి, అయ్యగారి దగ్గరికి వచ్చి, అయ్యగారు ప్రతి వారం మీరే ప్రార్థన చేస్తున్నారు, పెద్ద ఆ దెయ్యాలు నిలగొడుతున్నారు, ఈ దెయ్యాలు నిలగొడుతున్నారు, మాకేంటి ఏం కలుతలేదంటారు. అంటారు అంటారు. ఎవరి మీద వీళ్ళ పెత్తనాలు? మొన్న వారం అంతా ఎక్కడున్నారు వాళ్ళు అంటాడు కదా. నా సన్నిధిలో ఒక్క దినము గడిపితే 1000 దినాల ఆశీర్వాదం నేను మీకు అనుగ్రహిస్తాను. Praise the lord. సెలవులు లేకపోతేనేమో సెలవులు లేవంటారు, సెలవులు ఇస్తేనేమో ఎక్కడుంటారు? బీచ్ల దగ్గర, పార్కుల దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఆ సెలవులు నెల రోజులు కూడా ఇంటి పట్టున ఉంటారు. ఇల్లు వదిలేసి చుట్టాలు ఇంటికి వెళ్ళిపోతారు, ఇంటి దగ్గర ఉంటారు. వాళ్ళేమో ఇటు వీళ్ళేమో అటు పారిపోతారు. వాళ్ళ కాడ ఏళ్ళ కాడ గడిపి సెలవులు అయ్యే వరకు తిరిగి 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 వచ్చి ఆ తర్వాత ఏమో స్కూళ్ళు ఉన్నాయని లేదంటే కాలేజీలు ఉన్నాయని ఉద్యోగాలని వెళ్ళిపోతూ ఉంటారు. మరి దేవుని సన్నిధిలో ఇలాంటి వారు ఎప్పుడు సమయాన్ని గడుపుతారండి? దేవుని యొక్క దీవెన మన కుటుంబాల మీద మన పిల్లల మీద ఉండాలంటే మన పిల్లలకు కూడా యెహోషువతో అంటున్నాడు కదా, నీవు ఈ ధర్మశాస్త్రమును బోధింపక తప్పిపోకూడదు. యెహోషువతో ఏమంటున్నాడంట? నీవు ఈ ధర్మశాస్త్రమును బోధింపకుండా తప్పిపోకూడదు అని ఒక సేవకుడితో చెబుతున్నారంటే, ప్రియ దేవుని బిడ్డ, నీవు కూడా నీ కుటుంబంలో ఈ ధర్మశాస్త్రమును చదివి నీ పిల్లలకు వినిపించాలి. దేవునికి స్తోత్రం.